నస్పూర్లోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో మంగళవారం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, రాష్ట్ర నాయకులు విజిత్ రావు, టీబీజీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సురేందర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు బండి రమేష్లు కేసీఆర్ జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దారన్నారు. ప్రాజెక్టులతో పచ్చని పొలాలులాగా తయారు చేశారన్నారు. కేసీఆర్ రైతు, సామాన్య ప్రజల అభివృద్ధికి పాటుపడ్డారన్నారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అక్కూరి సుబ్బయ్య, సెక్రటరీ మెరుగు పవన్, కార్పొరేటర్లు గుమ్మడి శ్రీనివాస్, అబ్దుల్ సత్తార్, నాయకులు అత్తి సరోజ, మాజీ కౌన్సిలర్లు గరిగంటి సరోజ, వంగ తిరుపతి, హైమద్, మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డెబ్బై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు నస్పూర్లోని తెలంగాణ భవన్లో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర చరిత్రనే మార్చిన నాయకుడు, తెలంగాణ ఇక రాదు అని చెప్పి అనుకున్న సమయంలో ఎన్నోసార్లు ఉద్యమాలు ఉవ్వెత్తున లేచి మళ్ళీ చల్లారిన సందర్భంలో, ఆంధ్ర లాబింగ్కి భయపడి ఎవరు కూడా ముందుకు రాని సందర్భంలో ఒక్కడు బయలుదేరి ఈ రాష్ట్రాన్ని అంతటి ఒక్కటి చేసి అన్ని పార్టీలను, సబ్బండ వర్గాలను ఏకం చేసి తెలంగాణ సాధించిన వీరుడు, తెచ్చిన తెలంగాణను దేశంలో నెంబర్ వన్గా ఉండేట్టుగా అన్ని సదుపాయాలు కల్పిస్తూ సంక్షేమ ఫలాలు అయితేంది, అభివృద్ధిలో అయితేంది, దేశంలో నెంబర్ వన్గా జీడిపి ఉండేట్టుగా కూడా చేసిన ఘనుడు కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా అదృష్టం. ముఖ్యంగా సింగరేణి కార్మికులకు కేసీఆర్ గారు అంటే దేవుడితో సమానం. ఎందుకంటే అంతక్రితం ఇరవై సంవత్సరాల క్రితం పోడగొట్టబడిన వారసత్వ ఉద్యోగాలను హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టివేసినా కూడా కారణం నియామకాల పేరు మీద తీసుకురావడంతో ఈరోజు పద్దెనిమిది వేల మంది యువకులు సింగరేణిలో ఉన్నారంటే దానికి కారణం కేసీఆర్ గారు. అదొకటి మాత్రమే కాకుండా తల్లిదండ్రులకు కొన్ని లక్షల రూపాయలు పెట్టి పెట్టే కార్పొరేట్ వైద్య సదుపాయం కూడా కల్పించడం అయితేనేది, ఉచితంగా ఏసీ సౌకర్యం కల్పించడం అయితేనేది, చెప్పుకుంటూ పోతే తొంభై ఎనిమిది డిమాండ్లు సాధించిన ఘనత సింగరేణిలో ఉందంటే దానికి వెన్నెముకగా ఉన్నది టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి కేసీఆర్ గారు అండదండలు. కాబట్టి వారి జన్మదిన వేడుకలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో కూడా కొద్దిసేపటి తర్వాత అక్కడ జరపబోతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి విచ్చేసిన విజితరావు గారు, సుబ్బన్న గారు, మిత్రన్న సరోజక్క గారు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు మరియు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ.
పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధించిన వ్యక్తి, తెలంగాణను భారతదేశంలోనే అభివృద్ధిలో నెంబర్ వన్ రాష్ట్రంగా పది సంవత్సరాలు పాలించి తీర్చిదిద్దిన వ్యక్తి మా కేసీఆర్ గారి డెబ్బై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఇక రాదు, ఇక అయిపోయింది, ఇక జీవితాంతం అనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నే ఉండాలి అని అనుకున్న టైంలో చంద్రబాబు నాయుడు ఇక శాశ్వతంగా ముఖ్యమంత్రి ఉంటాడు అనుకునే అట్లాంటి సమయంలో రెండు వేల ఒకటిలో బి టీఆర్ఎస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు మొత్తం తెలంగాణ బిడ్డల్ని, తెలంగాణ ఉన్న అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీలను తరిమి కొట్టి కేవలం రెండు ఎంపీ సీట్లున్నా వారి తెలివితోని ఢిల్లీ తలలు వంచి మనకు తెలంగాణ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే విషయం గత పది సంవత్సరాలుగా మనకు చూపించారు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ తెలంగాణలకు పాలన చేత కాదు, చీకటి అయిపోతుంది, కరెంట్ కష్టాలు ఉంటాయి, నీటి కష్టాలు ఉంటాయి అన్న వాళ్ళ నోర్లు అన్నిటి కూడా సమాధానం చెప్పారు. ఇవాళ తెలంగాణలో ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంటే అక్కడ ఎకరం అమ్మితే ఇక్కడ పది ఎకరాలు వచ్చే కాలం నాటి నుంచి ఇవాళ తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రాలో పది ఎకరాలు వచ్చే స్థాయికి తెలంగాణను తీసుకుపోయారు. అన్ని వర్గాలను, రైతులను, యువకులను, మహిళలను, కార్మికులను ప్రతి ఒక్కరిని కాపాడుకొని ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకుపోతూ పది పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయారు. పెట్టుబడులు విదేశీ నుంచి అంటే అటు బెంగళూరు కానీ, ఇటు చెన్నై కానీ, కర్ణాటకతో కానీ ఏ రాష్ట్రమైనా ఏ రాష్ట్రానికి పెట్టుబడి పోవాలన్నా ఫస్ట్ తెలంగాణకు రావాలి, తెలంగాణలో బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయనే ఒక ఒక వాతావరణాన్ని ఒక క్రియేట్ చేసి ఇక్కడ యువకులకు అనేకంగా అటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, ప్రైవేట్ పరంగా కానీ ఉద్యోగాలు క్రియేట్ చేశారు. అసలు ఊహించని విధంగా కొన్ని పథకాలు ఏదైతే కేసీఆర్ కిట్టు దేశంలో ఎక్కడ లేదు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఎక్కడ లేదు. ఎంతోమంది ప్రధానమంత్రులు అయినరు, ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినరు, అందరూ రైతులు అయినరు, స్వయంగా రైతులే ప్రధానమంత్రి అయినరు, స్వయంగా రైతులు ముఖ్యమంత్రి అయినరు. కానీ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ వ్యక్తి ఆలోచించని విధంగా పెట్టుబడి సాయం రైతు బంధు కింద రైతుకు పైసలు ఇవ్వడం నేరుగా రైతు అకౌంట్లలో ఏ ప్రభుత్వం కూడా ఎన్నడూ రూపాయి ఇయ్యలే, అది చేసింది కూడా కేసీఆర్ గారు. ఈ విధంగా అసలు దేశంలోనే రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలి, ఒక రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకుపోవాలి, ఒక పది సంవత్సరాలు ఒక వ్యక్తికి అవకాశం ఇస్తే ఒక సరైన వ్యక్తికి, రాష్ట్రం మీద ప్రేమున్న వ్యక్తికి, రాష్ట్రాన్ని సాధించుకున్న వ్యక్తికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తన కుటుంబ సభ్యుల లెక్క పిల్లల లెక్క చూసుకునే వ్యక్తికి అవకాశం ఇస్తే తెలంగాణ ఎంత అద్భుతంగా అభివృద్ధి అవుతుంది, ఎంత అద్భుతంగా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారనే విధంగా పరిపాలించారు. వారికి నూరేళ్ళు ఆ ముక్కోటి దేవతలు తెలంగాణ ప్రజలందరి ఆశీర్వాదము, అందరి ఆశీస్సులు ఉండాలని, నిన్ను నూరేళ్ళు వారు జీవించాలని, ఆ విధంగా మళ్ళా ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి అయి ఈ చీకటి, ఈ కాంగ్రెస్ చీకటి పరిపాలనను తరిమి కొట్టి మళ్ళా ప్రజలు ప్రతి ఒక్కరు కోరుకుంటున్న విధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ అని వారి పుట్టినరోజు సందర్భంగా ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజల తరపున కోరుకుంటున్నాం.